దేవుని కొరకు తన్ను తాను కంప్లీట్గా అప్పగించుకున్న ఒక్క మనిషి ఒక్క మనిషి దేవుని కోసం సరిగ్గా నిలబడితే దేవుడు జరిగించేటువంటి పని ఎంత బలంగా ఉంటుందో కదా. ఇదే సాక్ష్యం. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఆయన ఈ ప్రాంతానికి వచ్చారు. అన్న, నేను నిన్న అన్న సాక్ష్యం విన్నప్పుడు కొంచెం మనసులో వేదన పడ్డాను. ఎందుకంటే ఆల్రెడీ కొంత పరిచర్య జరిగించారు అక్కడ. ఇంచుమించు ఒక రెండు వందల మంది సంఘం కట్టబడింది. అంత చక్కని పరిచర్య అక్కడ స్టార్ట్ చేసి రోజు కనిపెట్టాడంట ప్రార్థనలో. దేవుడు ఆయనతో మాట్లాడాడు, నువ్వు ఇక్కడ కాదు, రాయలసీమకు వెళ్ళాలి, అనంతపురం నువ్వు వెళ్ళాలి, నేను నీకు చూపించే స్థలానికి నువ్వు వెళ్ళగలవా, నేను పంపుతాను, మారు మాట్లాడకుండా నువ్వు వెళ్ళు, నిన్ను అక్కడ నేను గొప్ప జనముగా చేస్తానని దేవుడు ఆయనతో మాట్లాడాడు. ఆయన పుట్టిన స్థలం వేరు, ఆయన పెరిగిన వాతావరణం వేరు. ఆయన ఇక్కడికి వచ్చి తెలియని మనుషుల మధ్య నాకు చెప్పింది కొన్ని విషయాలే, పాపం ఇంకా ఎన్ని బాధలు పడ్డాడో అవన్నీ వినాలంటే ఎన్ని రోజులు పట్టిద్దో. ముప్పై సంవత్సరాల సేవా జీవితంలో నేను ఒకటొకటిగా చెప్తాను. నెంబర్ వన్, ఆల్రెడీ చిన్నదో పెద్దదో నేను చేసేస్తున్నాను, పని జరుగుతుందని అంతటితో అల్ప సంతోషం పొందకుండా, దేవుని పని జరుగుతుంది ఓకే నీ ద్వారా కనిపెట్టి ఇంకా ఎక్కువ పని దేవుని పని నేను చేయాలి, దేవుని రాకడ సమీపమై ఉంది, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ముంగమూరి దేవదాసయ్య గారు మరనాత అని అనండి అని నేర్పారు. ఇద్దరు కలుసుకున్నప్పుడు మరనాత అని చెప్పుకోండి అన్నారు. ఎందుకు ఆ మాట చెప్పారంటే బైబిల్ మిషన్కి అదొక స్పెషల్ కోడ్ లాగా ఉంటుందని కాదు. ఆయన రాకడ సమీపమై ఉంది గనక ఇద్దరు ఎదురుపడినప్పుడు బైబిల్లో వందనములు చెప్పుకోమని ఉంది. దాంతోపాటు మీరు ఇంకొక మాట కూడా చెప్పాలి, ఏంటంటే ఇదిగో ప్రభు వచ్చుచున్నాడు అని ఎవరికి వాళ్ళు ఒక వార్నింగ్ లాగా హెచ్చరిక చేసుకోండి. ఎందుకంటే అలా ఉంటే ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండగలుగుతారు, లేకపోతే మత్తులై ఉంటారు, జాగ్రత్త అని. మనమేం కూల్గా చెప్పుకుంటున్నాం, మరణాత మరణాత అని కూల్గా చెప్పుకుంటున్నాం. కానీ ఆయన ఏ ఫీల్డ్లో చెప్పమని ఉంటాడు ఊహించండి. మరణాత మరణాత, వార్నింగ్, వస్తున్నాడు, జాగ్రత్తగా ఉన్నావా, ఒక వార్నింగ్. అలాగా మనం సిద్ధపడటం. రెండవ విషయం ఏంటంటే, దేవుడు నన్ను ఎక్కడికి పొమ్మంటున్నాడు, ఎక్కడ చేయమంటున్నాడు, ఆయన రాకడ దగ్గరకు వచ్చింది కనుక నేను ఇంకా ఎక్కువ చేయాలి. సో అన్న కనిపెట్టాడు. ఈ కనిపెట్టండి అనే మాట కూడా పెద్ద ఆయన చెప్పాడు, కనిపెట్టండి.
ఇందాక మీరు పది నిమిషాలు నిలువు మోకాళ్ళు వేశారు, నాకెంత ఆనందం అనిపించిందో ఆయన నేర్పిన అనుభవం. ఆయన మీతో చెప్పునది చేయుడి అనే మాట ఒక స్లోగన్. ఆయన ఒక ఒక ఎక్కడ చూసినా కనపడతా ఉంటుంది మెయిన్లో. అదొక అద్భుతమైన మాట. యేసయ్య విషయంలో మరియమ్మ చెప్పినటువంటి మాట అది. తర్వాత ఇదిగో ప్రభు వస్తున్నాడు సిద్ధపడండి అనే విషయం కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దైవస్వరం విన్నాడు. నంబర్ వన్. ఈరోజు దేవుని పాదాల చెంత ప్రశాంతంగా కనిపెట్టి దేవుని స్వరం విని ఆయన మాట తీసుకునేంత ఖాళీ మనకి దొరకట్లా. ఎందుకంటే అందరికీ ఇది ఎంటర్ అయింది జీవితంలోకి. చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, పిల్లలకి, ముసలాళ్ళకి, ఆడాళ్ళకి, మగాళ్ళకి, యవనస్తులకి అందరి టైం ఇది తీసుకుంటుంది. ఫలితంగా ఏం జరుగుతుందంటే కనిపెట్టి ప్రార్థన చేసి దేవుని నడిపింపు పొందుకొని, దేవుని శక్తి పొందుకొని, దేవుని ద్వారా పంపబడిన అనుభవాలు అనేవి కరువైపోయినాయి. వందనాలు. చప్పట్లు కొట్టండి, సంతోషమే, కానీ కొంచెం ఆలోచించండి, ఆలోచించండి. ఏంటంటే ఒక్క అద్భుత కుమార్ దేవునికి లోబడి, దేవా నీ దాసుణ్ణి నీవు పంపగోరిన స్థలానికి పంపు అని ఆయన నడిపింపు పొందితే ఇంతమంది ప్రభావితమయ్యారే. ఇంతమంది కలిసి ఆయన నడిపింపు పొందితే, ఆయన దగ్గర కనిపెట్టి ఆయన ద్వారా నడిపించబడితే లక్షల కోట్ల జీవితాలు ప్రభావితం కావా? సో యేసు ప్రభు దేవుడని నీకు తెలుసు, మారు మనసు నీకు తెలుసు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం నీకు తెలుసు, పరిశుద్ధాత్మ అభిషేకం నీకు తెలుసు. ఆ తర్వాత నువ్వు చేయాల్సిన కర్తవ్యం ఇంకొకటి ఉంది. ఇవన్నీ దేవుడు నీ కొరకు చేసినవి పొందుకోవడానికి. సో నువ్వేం చేయాలి దేవుని కోసం? మన కలిగింది ఇద్దాం, మంచిదే. ఈ మందిరం నా దృష్టిలో మనుషులు కట్టినటువంటి ఒక రాతి కట్టడం. కానీ పంతొమ్మిది వందల రెండు తొంభై రెండవ సంవత్సరంలో దేవుడు సిద్ధపరిచిన మందిరం వచ్చింది ఇక్కడికి. ఇది అసలైన మందిరం. ఇది దేవుణ్ణి మోసుకొని వచ్చింది ఈ మందిరం, దేవుణ్ణి తీసుకొని వచ్చింది ఈ మందిరం. ఈరోజు మీకు ఒక ప్రశ్న వేస్తాను నేను. ఆయన ఈరోజు ఇక్కడ ఉన్నాడు, మీరు అందరు ఇక్కడ కూర్చున్నారు. రేపు అటుపక్క పొలంలోకి వెళ్ళి ఆ రోడ్డు మీద నిలబడతాడు అక్కడ మెల్లాలో. మీరు ఎక్కడ కూర్చుంటారా, ఆడికి పోతారా? పెద్దగా చెప్పండి. అరే మందిరం ఇది కదా, మందిరం ఇది కదా, మీరు ఆడికి ఎట్లా పోతారు? ఇప్పుడు అర్థమైంది మీకు. మందిరం ఇది సెకండ్, మొదటి మందిరం ఇదిగో.
క్రీస్తు యేసు యొక్క ఆత్మని, పరిశుద్ధాత్మని తన యందు కలిగి ఉన్న దైవజనుడే దేవుని మందిరం. ఆయన ఎక్కడుంటే అక్కడే మందిరం. చెట్టు కింద ఉంటే చెట్టు కిందే మందిరం, షామియానాలో ఉంటే అదే మందిరం, నడి రోడ్డు మీద నిలిస్తే అదే మందిరం. మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారు, అదే కొరింథీ పత్రిక ఆరు పంతొమ్మిది. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? ఈ ఒక్క మందిరం రెడీ అయ్యి ఇక్కడికి వస్తే ఇన్ని జీవితాలు ప్రభావితమైతే, యవనస్తుడా, యవనస్తురాలా, నా ప్రభువుకి నువ్వు ఒక మందిరమై ఒక ప్రాంతానికి వెళ్తే, అఫ్కోర్స్ ఇంతమంది ప్రభావితం కాకపోవచ్చు, కనీసం ఒక గ్రామమైనా ప్రభావితం అయింది కదా నీ వల్ల. అఫ్కోర్స్ ఇంతమంది ప్రభావితం కాకపోవచ్చు, కనీసం ఒక గ్రామమైనా ప్రభావితం అయింది కదా నీ వల్ల. దేవాలయంలాగా నీవు దేవుని నీ యందు కలిగి ఉండి నీ కుటుంబాన్ని, సమాజాన్ని ప్రభావితం చేయటానికి నువ్వు నడుం కట్టకపోతే, నీ బాధ్యత నువ్వు నిర్వ నిర్వర్తించకపోతే ఇంత ప్రయాస కూడా ఒట్టిదే కదా. సో సంతోషిద్దాం ఈ మందిరాన్ని బట్టి. కానీ దానికంటే ముందు దేవుడు నిన్ను నన్ను ఒక మందిరంగా కోరుకుంటున్నాడు. నీలో నాలో నివాసం ఉండి అనేక మందిని స్పర్శించాలని ఆయన ఆశిస్తున్నాడు. దానికోసం ఈ భార్యాభర్తలు ఇద్దరు నడుం కట్టారు. గొప్ప కార్యం జరిగింది ఇంతవరకు. ఇంతటితో ఆగదు, ఇంతటితో ఆగదు. ఇంకా దేవుడు తీసుకెళ్తాడు, బలంగా జరిగిస్తాడు. మనసారా కోరుకుంటున్నాను నేను దేవుడు ఇంకా వాడుకోవాలని. ఎందుకంటే యథార్థమైన సేవ, యథార్థమైన సేవ ఎవరో తెలియదు, దేవుడే తెలుసు. ఆయన దగ్గర నేను గుర్తించిన ఏంటంటే, నంబర్ వన్, వరుసగా చెప్తాను, ఇంకా ముగిస్తాను నేను. ఆత్మీయ నాయకుణ్ణి అశ్రద్ధ చేయలేదు, ఆయన అడుగు జాడలో నడవటానికి స్థిర తీర్మానం చేశాడు. ఆత్మీయ నాయకుడికి హ్యాండ్ ఇవ్వలా, తన సొంత ఆలోచనలోకి వెళ్ళిపోలా, ఆయన అడుగు జాడలను అనుసరించి నడవాలని స్థిర తీర్మానం చేశాడు. యెహోషాపాతు ఇశ్రాయేలీయులకు చెప్పాడు, ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారన్నాడు. ఎగ్జామ్స్లో పాస్ అవుతారు అని చెప్పాడు. సో దైవజనులు ఎం దేవదాసయ్య గారు దేవుడు అనుగ్రహించినటువంటి ఒక మంచి ప్రవక్త.
ఆయన చేసిన ఉపదేశాన్ని పట్టుకున్నాడు, దాన్ని అశ్రద్ధ చేయలే. మొదటిది. రెండవది, ఏదో చిన్నపాటిది చేస్తున్నాను కదా అని అంతటితో రాజీ పడిపోలేదు. ఇంకా నా నుండి దేవుడు ఏం ఆశిస్తున్నాడో కనిపెట్టాడు. రెండవది, అల్ప విజయాలతో ఆనందపడలా, దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించాలనే ఆశ కలిగి ఉన్నాడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు కానీ ఆశ లేని వాళ్ళకి ఏం చేస్తాడు ఆయన? ఏదో ఇంత చేస్తున్నాను ఇంతవరకు తృప్తా, లేకపోతే ఇంకా నా నుంచి దేవుడు ఎక్కువ ఆశిస్తున్నాడా? సో దేవుడు బయలుపరిచాడు. రెండు అయిపోయినాయి. మూడవది, దేవుని నడిపింపును పొందుకొని తెగించాడు విశ్వాసంతో. తండ్రి గారిని అడిగాడు, నానా నాకు ఇట్లా దేవుడు మాట్లాడుతున్నాడు అని. ఆయన చూడు, దేవుడు నీకు స్పష్టంగా చెప్పాడా అన్నాడట. చెప్పాడు నాన్న, నాన్న చెప్పాడు నాన్న. అట్లయితే ఆ దేవుని పనిలో నువ్వేమైపోయినా పర్వాలేదు, దేవుడు నీతో చెప్పిందే చెయ్యి అన్నాడు. ఎలీషాలాగా తల్లిదండ్రి దగ్గర సెలవు పొంది వారిని ముద్దాడినట్లుగా ముద్దాడి దేవుడు చెప్పిన ప్రదేశానికి అడుగులు వేశాడు ఆయన. ఇది విధేయత, సాహసం, తెగింపు. విశ్వాసం రిస్క్ చేసిద్దండి, రిస్క్ చేసిద్ది. విశ్వాసం సాహసాలకు పూనుకుంటుంది, ఎక్కడికక్కడికి సర్దిపుచ్చుకోదు. సాహసానికి పూనుకున్నాడు. మూడవది. నాలుగవది, ఇక్కడికి వచ్చి ఆయన వైపు చూడటం, ప్రార్థన చేయటం. దేవుడు ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను అప్పగిస్తుంటే ఓ పద్ధతి ప్రకారం కట్టుకుంటూ రావటం. మొత్తం మీద అనంతపురం జిల్లా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లా అంటారండి? భౌతికంగా ఒకవేళ కరువు ఉందేమో కానీ ఆధ్యాత్మికంగా సమృద్ధి గల జిల్లాగా దేవుడు మార్చాడు. అనంతపురం జిల్లా గుత్తి అంటే రాష్ట్రం మొత్తానికి కాదు, పక్క రాష్ట్రాలకి, పరభాష మనుషులకు కూడా తెలిసేటట్టు చేశాడు ఆయన. దైవజనుని ముఖస్థుతి చేయటంలా నేను వాస్తవం మాట్లాడుతున్నా, మీకు ప్రేరణ కలిగిస్తున్నా. ఆ మాదిరిని చూపించి మీరందరూ ఒక అద్భుత కుమారు కాదు, ఆయన పెంపకంలో పెరిగిన ప్రతి ఒక్కరూ ఆ మెట్టును అనుసరించి అలాగే గొప్ప విజయాలు మీరు కూడా సాధించాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఆయన నడిపింపులో ఉన్న దైవజనాంగానికి కనిపెట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఒకవేళ మిమ్మల్ని ఇంకా విశ్వాసంతో రిస్క్ చేయమని ప్రోత్సహిస్తే అడుగులు వేయండి.
నాలుగు సంగతులు. మొట్టమొదటిది చెప్పండి, ఆత్మీయ నాయకుని అశ్రద్ధ చేయలేదు. రెండవది, అల్ప విజయాలతో ఆగిపోలేదు. ఇంకా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయటానికి, సాహసోపేతమైన నిర్ణయాలు చేయటానికి దేవుని ముందు కూర్చున్నాడు. దేవుడు ఒక ఛాలెంజ్ ఇస్తే దాన్ని నెరవేర్చడానికి తెగించాడు. మూడవది, విశ్వాసాన్ని వ్యక్తపరిచి రిస్క్ చేశాడు. నాలుగవది, దేవుడు అందించిన దాన్ని చక్కగా ఏది పోగొట్టుకోకుండా ఈ ముప్పై సంవత్సరాలు జాగ్రత్తగా నడిపించుకుంటూ వచ్చాడు. సో ఈ నాలుగు విషయాలు మీకు కూడా ప్రయోజనకరంగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. సో ఒకసారి అన్న కోసం మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ మధ్యాహ్నం వేళ ఒక్కసారి ఆలోచించండి. దైవజనుడు దేవుని కొరకు ఒక ప్రయోజనకరమైన పాత్రగా అయ్యాడు. నేను ఎంతవరకు ఉపయోగపడుతున్నా యేసయ్యకి, నేను ఎంతవరకు ప్రయోజనకరంగా ఉన్నా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మోకాళ్ళు నుండి కనిపెట్టండి. చిన్న ప్రార్థన చేద్దాం మనం. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతుంటే ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతుంటే ఈరోజు ఒక తీర్మానం చేయి. దేవా, ఇదిగో నీకోసం బ్రతకడానికి ఇష్టపడుతున్నాను తండ్రి.